దీని అమ్మ జీవితం. లవర్ చూస్తే వదిలేసింది, బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకున్నా, అమ్మా నాన్న చూస్తే ఇంట్లో రానివ్వట్లేదు, ఫ్రెండ్స్ చూస్తే దొంగ నా కొడుకులు ఫోన్ ఎత్తట్లా. ఛీ, దీని అమ్మ జీవితం. అందుకే నేను చచ్చిపోతున్నా. ఈ ట్రైన్ వచ్చి నా మీద నుంచి వెళ్ళిపోతా కానీ నాకు ప్రశాంతంగా ఉండదు.
ఏం మళ్ళీ ఒకటి ఉందా మనకి? ఎవరిది ఫోను?
హాయ్, నా పేరు హనీ.
అయితే ఏంటి బొంగు?
నీకేమైనా కోరికలు ఉన్నాయా?
ఆహా.
నేను ఏవైనా మూడు కోరికలు తీరుస్తాను.
ఆ, మరి నువ్వు తాగావా నేను తాగా? సరే, ఆ, ఇప్పుడు ఫుల్ మంది కావాలి, తెప్పించు.
Okay, done.
చెప్పరా మావా.
అర్రే మామ, రూమ్లోనే ఉండు, ఫుల్ బాటిల్ తీసుకుని నేను వస్తున్నాను.
ఆ? మరి ఏమ- ఆ? సరే అయితే నిజంగానే నా కోరికలు తీస్తావా? నేను ఇప్పటి నుంచి బిజినెస్ చేయాలనుకుంటున్నా, బట్టల షాప్ పెట్టాలనుకుంటున్నా, అది పెట్టిస్తావా?
Okay, done.
అరే మామా, అరే నాకు షాప్ వచ్చేసిందిరా. అరే నేను ఏమనుకుంటే జరిగిపోతున్నాయిరా. అరే ఒక్క నిమిషం ఉండు, మళ్ళీ చేస్తా. ఇంకా మనకి ఇంకో మూడో కోరిక మిగిలింది కదా. ఓకే, కోరేసుకుందాం. ఏం కోరుకుందాం? కోరేసుకుందాం. ఓకే, బాల్ సేమ్ అయిపోతే.
ప్రతిదీ కష్టం. తిండి తిరిగి కష్టపడుతున్నాను కానీ దేనికి ఉపయోగం లేదు. అసలు ఏం చేద్దామన్నా సరే ఏమీ లేదంటారా బాబు. మా బాబు చూస్తేనేమో డబ్బులు ఇవ్వడం, ఆయన ఎప్పుడో కానీ సాగు కొడితే కానీ నేను ప్రశాంతంగా బతకలేము. ఛ, మా బాబుని చంపేస్తే కానీ నేను ప్రశాంతంగా ఉండబ్బా. ఇది చూస్తేనేమో వదిలేసి వెళ్ళిపోయింది. ఈ అమ్మాయి డబ్బులుంటేనే అమ్మాయిలు ఉంటారా? ఏదో ఒకటి చేసి డబ్బు సంపాదించాలి. మనమా కష్టపడే రకం కాదు. ఎట్లాగా? చి, ఏంటి ఇక్కడ చుట్టుపక్కల ఎవరు కనిపించట్లేదు. ఫోన్ రింగ్ అవుతుంది.
హాయ్, నా పేరు హనీ. నీకేవైనా కోరికలు ఉన్నాయా? నేను ఏవైనా కోరికలు తీరుస్తాను.
అబ్బా, ఇవన్నీ జరుగుతాయి ఏంటి? అయినా మన అదృష్టం బాగుంటే ఇట్లాంటివి జరగచ్చేమో. ఒకసారి ట్రై చేద్దామా? ఒకసారి ట్రై చేద్దాం. ఫస్ట్ కోరిక ఏం కోరుకుందాం అబ్బా? నా గర్ల్ ఫ్రెండ్ నన్ను వదిలేసి వెళ్ళిపోయిన నా లవరు మళ్ళీ నా దగ్గరికి వచ్చేయాలి. ఓకే చూద్దాం.
Okay, done. రే, ఎక్కడున్నావు?
హలో,
నేను నిన్ను వదిలేసి చాలా పెద్ద తప్పు చేశాను. ఎక్కడున్నావో చెప్పు, నేను అక్కడికి వస్తాను.
నిజ బంగారం, ఇక్కడ మన రేవుడ్న ఉన్నాను. వారధి కింద, తొందరగా వచ్చే. Yes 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 thank you, thank you so much. Yes, రెండోది, రెండో కోరిక కావాలి. రెండోది, ఇప్పుడు నా లవర్ని నేను హ్యాపీగా చూసుకోవాలంటే నాకేం కావాలి? ఆస్తి. నాకు ఆస్తి కావాలి. మా బాబు చచ్చిపోవాలి. మా బాబు చచ్చిపోతే కానీ నేను ప్రశాంతంగా ఉండను. ఆడి పోవాలి, ఆడ ఆస్తి నాకు రావాలి. My second wish, మా నాన్న చచ్చిపోవాలి.
ఓకే,
జరుగుతుంది, జరిగితేనే. ఏంటి అప్పుడే జరిగిపోయిందా?
రే, ఎక్కడ ఉన్నావు?
హలో అమ్మా చెప్పు.
నాన్నకి హార్ట్ అటాక్ వచ్చిందిరా,
అవునా అమ్మా, హార్ట్ అటాకా? నేను వస్తున్నాను.
త్వరగా ఇంటికి రా.
యా! నా లవర్ ఇక్కడికి వస్తుంది, ఆస్తి నాకు వస్తుంది. ఎస్. ఇప్పుడు మూడో కోరిక, మూడో కోరిక ఏం కోరుకోవాలి? మూడోది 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 మూడోది. ఇంకా ఈ ఫోన్ ఎవడికి ఉపయోగపడకూడదు. ఎవడన్నా వాడితే ఆడు చచ్చిపోవాలి. My third wish, ఈ మూడో కోరిక ఎవడైతే కోరుకుంటాడో వాడు చచ్చిపోవాలి. No no no.
Hi, నా పేరు హనీ. నీకేవైనా కోరికలు ఉన్నాయా? నేను ఏవైనా మూడు కోరికలు తీరుస్తాను.
ఇది అమ్మ జీవితం. అమ్మయ్యా, ఇప్పుడు నేను వెళ్ళి ప్రశాంతంగా పోతాను.
ఏంట్రా వచ్చావు?
అన్న ఇది దొరికిందన్న, ఎంతో కొంత చూసి.
ఇది ఎక్కడ దొరికిందిరా నీకు?
అక్కడెక్కడో రైల్వే ట్రాక్ పక్కన దొరికిందన్న, ఎంతో కొంత చూసి ఇవ్వు.
ఒక వంద రూపాయలు ఇస్తా.
ఆ, ఏదో ఒకటి.
సరే అయితే.
హాయ్, నా పేరు హనీ. నీకేవైనా కోరికలు ఉన్నాయా?